కాచిగూడలో మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహాన్ని తిరిగి ఎండోమెంట్ శాఖ అధీనంలోకి తీసుకున్నారు. దీని వసతి గృహం ట్రస్ట్ ఫౌండర్ కుటుంబ సభ్యులు స్వాగతించారు. విద్యార్థి వసతి గృహం సజావుగా సాగేందుకు ట్రస్ట్ ఫౌండర్స్ ఎండోమెంట్ ద్వారా అధికారిని నియమించి కార్యకలాపాలు చేపట్టినట్టు తెలిపారు. గత 10 ఏళ్లుగా కొంతమంది వ్యక్తులు వసతి గృహంలో పెత్తనం చెలాయిస్తూ అవకతవకలకు పాల్పడినట్టుగా ఆరోపించారు. దీనిపై ఫౌండర్ కుటుంబ సభ్యులు ఎండోమెంట్ శాఖ మంత్రి కొండ సురేఖ దృష్టికి తీసుకెళ్లారు. మంత్రి జోక్యంతో ఎండోమెంట్ కమిషనర్ వసతి గృహానికి ఈవో నియమించారని తెలిపారు. విద్యార్థి వసతి గృహంలో ఎలాంటి అవకతవకలకు తావివ్వకుండా ఈవో సజావుగా నడిపించాలని వారు ఆకాంక్షించారు.
గారు ఇక్కడ పోస్ట్ చేసినారు ఈవో గారు. వారు చాలా వర్తి పర్సన్, ఆయన సిన్సియర్, హానెస్ట్. ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివ్లో మాకు సహకరిస్తాడు. తర్వాత ఇక్కడ రేవంత్ గౌరవనీయులు శ్రీయుత చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, Honourable Chief Minister of Telangana Shri Anil Kumar Yadav గారు, Honourable Member of Parliament Shri Keshavarao గారు, శ్రీ వి హనుమంతరావు గారు, God father of the Munnuru Kapu. We చాలా thankful to very highly thankful for their services to Munnuru Kapu society, for Munnuru Kapu community. Honourable Minister Shri Konda Surekha గారి దగ్గరికి మేము అప్రోచ్ అయినాము. కొండా మురళి గారు కూడా అప్రోచ్ అయినాము. వారు మాకు మా కష్టాలు విని సహకరిస్తాం, తప్పకుండా సహకరించి మున్నూరు కాపు ట్రస్ట్ను డెవలప్ చేస్తామని వారు మాకు హామీ ఇచ్చినారు. వారి హామీ వల్లనే మేము ఇవాళ ఎండోమెంట్ పర్మిషన్ కూడా మాకు పర్మిషన్ ఈవో గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. విమలక్క గారు కూడా, విమలక్క ప్రెసిడెంట్ అరుణోదయ సంస్కారం గారు వారితో పరిచయం జరిగింది కొండ సురేఖ మురళి గారికి. వారే మాకు సహకరించి.